నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే కాకళ్ల సురేష్ పుట్టినరోజు వేడుకలు మండల కన్వీనర్ చింతనబోయిన చింతనబోయినంలో గురువారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా టీడీపీ ఉమ్మడి అభ్యర్థులతో కలిసి స్థానిక బస్టాండ్ సెంటర్లో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకళ్ల సురేష్ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత అని నియోజకవర్గం ఆయనతోనే అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు గత ఐదు సంవత్సరాల్లో కుంటుపడిన పనులన్నీ సరిదిద్దుతూ అడుగులు వేస్తూ ముందుకు వెళుతున్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎస్కే పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయగిరి గ్రామ పంచాయతీ పాత బస్టాండ్ లో మేము కార్యకర్తలందరితో కలిసి ఆయన పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేస్తున్నాను అదే విధంగా మీ అందరికీ తెలుసు ఆయన ఏ విధంగా ప్రయత్నిస్తున్నాడు ఎలా ప్రయత్నిస్తున్నాడు పైన కింద పడుగు నుంచి ఇంత పెద్దదైన నియోజకవర్గంలో జలదంగి మండలం నుంచి కొండాపురం మండలం కలిగిరి మండలం వింజమూర్ మండలం అలాగే మండలాల వారీగా పనులు పునరుద్ధరించుకుంటూ ప్రతి ఒక్కటి రివర్స్ టెండర్ లో పంపించేసినటువంటి పాత పనులన్నీ మరలా చేసుకుంటూ మొదలు పెడుతూ ఆయన తిరుగుతున్నారు ఈ రోజు చూస్తే ప్రతిరోజు ఏదో ఒక వీధిలో ఏదో ఒక గ్రామంలో అభివృద్ధిలోనే పాటు పడుతున్నారే తప్ప వీళ్ళలాగా పాత నాయకులగా కాకుండా అభివృద్ధిలో దూసుకుపోతున్నటువంటి మా కాకర్ల సురేష్ అన్న గారికి పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆయు ఆరోగ్యాలతో ఆయన బాగుండాలని మేమందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారి జన్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఉదయగిరి పాత కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం అదేవిధంగా మన శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారు ఉదయగిరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ప్రతిరోజు నియోజకవర్గాన్ని అంటి పెట్టుకొని ఎవరు పోయినా నేనున్నాను అని చెప్పి అభివృద్ధి కోసం పాటుపడుతూ ఇక్కడ జరిగిన ఐదు సంవత్సరాల్లో పుట్టుబడిన పనులన్నీ పునరుద్ధరించి ప్రజలకు ప్రభుత్వానికి వారదగా నిలబడి కష్ట సుఖాలు తెలుసుకొని ఎవరికి ఏం కావాలో తెలుసుకొని ప్రతి ఒక్కరి మననలు పొందుతూ ఈ నియోజకవర్గంలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన కాకర్ల సురేష్ గారు అభివృద్ధి చేస్తారని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు అదేవిధంగా ఎమ్మెల్యే గారు పయనిస్తున్నాడు అందుకనే శాసనసభ్యులు గారు నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేసి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం అధికారం రావాలంటే ఇప్పుడు మనం అందరినీ కలుపుకొని పని ఉన్న పని చేసి పెట్టి పార్టీ అభివృద్ధి కోసం కార్యకర్తల శ్రేయస్సు కోసం పని చేస్తారని ఆశిస్తూ సెలవు